నమస్తే. ఇవన్నీ పాత కొత్త మోడల్స్ అండి. ఈ డిజైన్స్ అన్నీ మీకు బాగా నచ్చుతాయి. ఫస్ట్ పిక్చర్లో చూడండి, అది లేటెస్ట్గా చేయించుకున్నదే లైట్ వెయిట్ అనమాట. మనకి ఇది పదిహేను గ్రాములు నుంచి ఇరవై గ్రాముల మధ్యలో చేయించుకోవచ్చండి. సెకండ్ది మాత్రం టూ థౌజండ్ ఎయిటీన్లో చేయించుకున్నది. అది పాత మోడలే, అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం మోడలే, కానీ మళ్ళీ చేయించుకున్నారు. ఈ నెక్లెస్లు కూడా మీకు తెలుసు, గత పది సంవత్సరాల నుంచి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికి కూడా ట్రెండింగ్ నడుస్తూ ఉంది. వీటిని మనం పద్దెనిమిది గ్రాముల నుంచి ఇంకా ఆ డిజైన్ని బట్టి మనం ముప్పై ముప్పై రెండు వరకు చేయించుకుంటూ ఉంటారండి. ఇదైతే మాత్రం ట్వంటీ టూ గ్రామ్స్ పడింది. ఇవి లైట్ వెయిట్లోనూ చేస్తారు, హెవీ వెయిట్లోనూ చేస్తారు. ఇది సింపుల్ మ్యాంగో నెక్లెస్, చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది పద్దెనిమిది గ్రాములు అయితే ఈజీగా చేయించుకోడు. పదిహేను గ్రాముల్లో చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మ్యాంగోస్ తగ్గించుకుంటే మన మెడల్ లెంత్ని బట్టి వెనక చైన్స్ తగ్గించుకున్నా కూడా చాలా లైట్ వెయిట్లో, ఒకవేళ మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకున్నా కూడా ఇలాంటి నెక్లెస్లు ఉపయోగపడతాయండి. సొంత వాళ్ళకి మనం గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటాం కదా, అప్పుడు. ఇది ఒక హెవీ వెయిట్ బ్రైడల్ నెక్లెస్ అనమాట. ఇవైతే మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి థర్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు పడుతూ ఉంటాయి. ఇంకా మనం చేయించుకున్న డిజైన్ బట్టి కింద ముత్యాలు వేలాడబడేలాగా ఉన్నాయి కదా ఇందులో, ఇవి లేకుండా కూడా చేయించుకుంటూ ఉంటారు. అప్పుడు మనకి ఏంటంటే అర గ్రాము నుంచి ఒక గ్రాము వరకు మళ్ళీ తగ్గుతుంది. ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి, లేటెస్ట్ బ్రైడల్ కలెక్షన్లో. ఇవి సిల్వర్లో కూడా చూసి ఉంటారు ఇలాంటి డిజైన్స్. ఇది గోల్డ్లోదండి, చాలా మంది ఇష్టపడి చేయించుకున్నది. అలా హ్యాంగింగ్ పర్ల్స్ లేకుండా కూడా చేయించుకున్నారు. ఇదైతే మనకి ఆ లెంత్ని బట్టి అనమాట. మనం ఒక మూడు లేదా నాలుగు బిళ్ళల్లాగా అలా ఫ్రంట్ చేయించుకొని వెనక బ్యాక్ చైన్స్ కనుక పెట్టించుకుంటే కొంచెం లెంతీ చైన్స్ అది తక్కువలో వస్తుంది మనకు, ఒక ఇరవై ఐదు గ్రాముల నుంచి ముప్పై లోపు. మనకి ఇలా కంప్లీట్గా ఈవెన్ నెక్ చుట్టూ ఇలా వచ్చేసి చిన్న చైన్ మాత్రమే వచ్చే పని అయితే కొంచెం హెవీ వెయిట్లోనే ఉంటుంది ఈ పీసు. ఇది కూడా అంతేనండి, మనకి మనం చేయించుకున్న లెంత్ని బట్టి light weight heavy weight vary అవుతూ ఉంటుంది. ఇది ఒక లేటెస్ట్ కంటె నెక్లెస్ చూడండి, ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో ఎంత హెవీగా చేశారో. బ్రైడల్ కలెక్షన్గా కూడా బాగా పెట్టుకుంటూ ఉన్నారండి. ఇది ఒక ఓల్డ్ మోడల్ మినీ హారం మీ అందరికీ తెలుసు, కాకపోతే లేటెస్ట్గా చేయించుకున్నారు చూడండి. ఇవి కూడా మనం లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు. ఒక ఇరవై గ్రాముల్లో మినీ హారం వస్తుంది. ఆ బిళ్ళలు అవి చాలా లైట్గా ఉంటాయి కదండి ఆ జాయింట్స్. కొంతమంది ఇంకా చిన్న లాకెట్, కొంతమంది అయితే వితౌట్ లాకెట్ కూడా చేయించుకున్నారు. మనం ఒక ఇరవై గ్రాముల నుంచి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఒక అంటే ఒక కొన్ని రోజుల నుంచి ఇలాంటి డిజైన్స్ చేయించుకుంటూ ఉన్నారు. ఇది ట్వంటీ త్రీ గ్రామ్స్. ఇంకా మనం తక్కువలో కూడా బ్యాక్ చైన్స్ అవన్నీ తీసేస్తే ఇంకా మనకి ఎయిటీన్ నుంచి ట్వంటీ గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు. ఇది పాపడ్ చైన్ అండి, రీసెంట్ డేస్లో చేయించుకున్నది. ఒకటేమో లెందీగా ఉంది. ఈ మధ్య ఏంటంటే అలా పైన ఇంకా మన పాపడి మీద పైన పెట్టుకోకుండా జస్ట్ మన ఫ్రంట్ మన ఫోర్ హెడ్ మీదనే పెట్టుకుంటూ ఉన్నారు. అలాంటివైతే మనకి చాలా తక్కువలో చేయించుకోవచ్చు. మనం మినిమం నాలుగు గ్రాములు రెండు గ్రాముల్లో చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక్కడ చూడండి, చంద్రహారంకి సైడ్ బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని చాలా అందంగా చేశారు. అందుకనే నేను ఈ పిక్చర్ పెట్టాను. సెకండ్ చూడండి, కంకణాలు లేదంటే రీసెంట్గా వస్తున్న యాంటిక్ కలెక్షన్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, లైట్ వెయిట్ అంటే మరీ పది గ్రాముల్లో రావండి ఇలాంటి బ్యాంగిల్స్. మనం మినిమం ఎయిటీన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ట్వంటీ టూ మినిమం ఉంటున్నాయి మనకి ఇలాంటి బ్యాంగిల్స్. ఇంకా హెవీ వెయిట్ డిజైన్ బట్టి ఉంటున్నాయి. కానీ చాలామంది బాగా ఇష్టపడి చేయించుకుంటున్నారు. ఇవి కాసు బ్యాంగిల్స్ చూడండి, ఇవి కూడా ఇప్పటికి కూడా ట్రెండింగ్లో ఉన్నాయండి. గత పది సంవత్సరాల నుంచి కాసు మాలలు, కాసుల బేర్లు, దిద్దులు కానీ అవన్నీ చేయించుకుంటున్నాం. బ్యాంగిల్స్ అయితే సెట్స్ మీదకి బాగా చేయించుకుంటున్నారండి. అంటే కాసుకు సంబంధించినవి అన్నీ మనకి ఒక సెట్ లాగా ఉండాలని. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్ కంటె నెక్లెస్. ఇది చూడండి, ఇది లాకెట్, యాంటిక్ డిజైన్లో ఉన్న లాకెట్.